చిన్ననాటి ఫోటోలను ప్రస్తుతం సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ఒక trend. త్రోబ్యాక్ పేరుతో ఫోటోలను పోస్ట్ చేస్తున్నారు. కేవలం సామాన్యులు మాత్రమే కాకుండా సెలబ్రిటీలు సైతం తమ ఫోటోలను షేర్ చేసుకుంటున్నారు. దీంతో అభిమానులు తన అభిమాన తారలు చిన్నప్పుడు ఇలా ఉండేవారా అనుకుంటూ తెగ సంబరపడిపోతున్నారు. తాజాగా ఓ హీరోయిన్ ఫోటో నెట్టింట తెగ vairal అవుతుంది. పైన ఫోటోలో అమాయకంగా కనిపిస్తున్న ఈ చిన్నారి ఎవరో గుర్తుపట్టారా? ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా రాణించింది. తొంభైవ దశకంలో ఒక వెలుగు వెలిగింది. telugu, తమిళ, మలయాళంతో పాటు నార్త్లోనూ తన సత్తాను చాటింది. దాదాపు అందరు అగ్ర హీరోల సరసన నటించి మెప్పించింది. స్టార్ హీరోయిన్ హోదాలో వెలుగు వెలిగిన ఈ హీరోయిన్ ప్రస్తుతం వెండితెరకు దూరంగా ఉంటుంది. అంతేకాకుండా రాజకీయాల్లో యాక్టివ్ గా ఉంది. అయితే ఈ హీరోయిన్ ప్రస్తుతం యాభై ఏళ్ల వయసులోనూ వివాహం చేసుకోకుండా సింగిల్ గానే ఉంది. అయితే పలువురు హీరోలతో పాటు టీమిండియా మాజీ క్రికెటర్ తో ప్రేమలో ఉన్నట్లు వార్తలు సైతం వచ్చాయి. అయితే వీటిపై హీరోయిన్ ఎప్పుడూ స్పందించలేదు. ఇంతకీ ఈ హీరోయిన్ ఎవరో కనిపెట్టారా? చూడ్డానికి ఎంతో అమాయకంగా కనిపిస్తున్న ఈ చిన్నారి మరెవరో కాదు, అలనాటి అందాల తార నగ్మా. తాజాగా డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన యాభైవ పడిలోకి అడుగుపెట్టిన నగ్మాకి సంబంధించిన ఈ ఫోటో నెట్టింట తెగ vairal అవుతుంది. పంతొమ్మిది వందల తొంభైలో బాలీవుడ్ ద్వారా సినిమా ఇండస్ట్రీకి పరిచయమైంది నగ్మా. అనంతరం పేరింటి అల్లుడు మూవీతో telugu ప్రేక్షకులను పలకరించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చిన కిల్లర్ సినిమాతో telugu కమర్షియల్ విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. తెలుగులో దాదాపు అందరు అగ్ర హీరోల సరసన ఆడిపాడింది. తెలుగుతో పాటు తమిళ, మలయాళ, kannada, హిందీ, భోజ్పురి, పంజాబీ, బెంగాలీ, మరాఠీ భాషల్లోనూ స్టార్ హీరోయిన్ గా క్రేజ్ సొంతం చేసుకుంది. సినీ కెరియర్ తో పాటు వ్యక్తిగత జీవితంలో కూడా నగ్మా నిత్యం వార్తల్లో నిలిచిన విషయం తెలిసిందే. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలతో నగ్మా పేరు వార్తల్లో వినిపిస్తుంది. నటుడు శరత్ కుమార్, మనోజ్ తివారీ, రవి కిషన్లతో పాటు క్రికెటర్ సౌరవ్ గంగూలీతోనూ ప్రేమలో ఉందని అప్పట్లో వార్తలు వచ్చాయి. అయితే నగ్మా మాత్రం ఇప్పటి వరకు వివాహం చేసుకోకుండా ఒంటరిగానే ఉంటుంది. ప్రస్తుతం సినిమాలకి దూరంగా ఉంటున్న నగ్మా రాజకీయాల్లో యాక్టివ్ గా మారింది. ప్రస్తుతం నగ్మా కాంగ్రెస్ పార్టీలో ఉంది. మీరట్ నుంచి పోటీ చేసిన నగ్మా పరాజయం పొందిన విషయం తెలిసిందే. రెండు వేల నాలుగులో రాజకీయంలోకి ఎంట్రీ ఇచ్చిన నగ్మా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉంది. చిన్ననాటి ఫోటోలను ప్రస్తుతం సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ఒక trend. త్రోబ్యాక్ పేరుతో ఫోటోలను పోస్ట్ చేస్తున్నారు. కేవలం సామాన్యులు మాత్రమే కాకుండా సెలబ్రిటీలు సైతం తమ ఫోటోలను షేర్ చేసుకుంటున్నారు. దీంతో అభిమానులు తన అభిమాన తారలు చిన్నప్పుడు ఇలా ఉండేవారా అనుకుంటూ తెగ సంబరపడిపోతున్నారు. తాజాగా ఓ హీరోయిన్ ఫోటో నెట్టింట తెగ vairal అవుతుంది. పైన ఫోటోలో అమాయకంగా కనిపిస్తున్న ఈ చిన్నారి ఎవరో గుర్తుపట్టారా? ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా రాణించింది. తొంభైవ దశకంలో ఒక వెలుగు వెలిగింది. Telugu, తమిళ, మలయాళంతో పాటు నార్త్లోనూ తన సత్తాను చాటింది. దాదాపు అందరు అగ్ర హీరోల సరసన నటించి మెప్పించింది. స్టార్ హీరోయిన్ హోదాలో వెలుగు వెలిగిన ఈ హీరోయిన్ ప్రస్తుతం వెండితెరకు దూరంగా ఉంటుంది. అంతేకాకుండా రాజకీయాల్లో యాక్టివ్గా ఉంది. అయితే ఈ హీరోయిన్ ప్రస్తుతం యాభై ఏళ్ల వయసులోనూ వివాహం చేసుకోకుండా సింగిల్ గానే ఉంది. అయితే పలువురు హీరోలతో పాటు టీమిండియా మాజీ క్రికెటర్తో ప్రేమలో ఉన్నట్లు వార్తలు సైతం వచ్చాయి. అయితే వీటిపై హీరోయిన్ ఎప్పుడూ స్పందించలేదు. ఇంతకీ ఈ హీరోయిన్ ఎవరో కనిపెట్టారా? చూడ్డానికి ఎంతో అమాయకంగా కనిపిస్తున్న ఈ చిన్నారి మరెవరో కాదు, అలనాటి అందాల తార నగ్మా. తాజాగా డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన యాభైవ పడిలోకి అడుగుపెట్టిన నగ్మాకి సంబంధించిన ఈ ఫోటో నెట్టింట తెగ vairal అవుతుంది. పంతొమ్మిది వందల తొంభైలో బాలీవుడ్ ద్వారా సినిమా ఇండస్ట్రీకి పరిచయమైంది నగ్మా. అనంతరం పేరింటి అల్లుడు మూవీతో telugu ప్రేక్షకులను పలకరించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చిన కిల్లర్ సినిమాతో telugu కమర్షియల్ విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. తెలుగులో దాదాపు అందరు అగ్ర హీరోల సరసన ఆడిపాడింది. తెలుగుతో పాటు తమిళ, మలయాళ, kannada, హిందీ, భోజ్పురి, పంజాబీ, బెంగాలీ, మరాఠీ భాషల్లోనూ స్టార్ హీరోయిన్ గా క్రేజ్ సొంతం చేసుకుంది. సినీ కెరియర్ తో పాటు వ్యక్తిగత జీవితంలో కూడా నగ్మా నిత్యం వార్తల్లో నిలిచిన విషయం తెలిసిందే. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలతో నగ్మా పేరు వార్తల్లో వినిపిస్తుంది. నటుడు శరత్ కుమార్, మనోజ్ తివారీ, రవి కిషన్లతో పాటు క్రికెటర్ సౌరవ్ గంగూలీతోనూ ప్రేమలో ఉందని అప్పట్లో వార్తలు వచ్చాయి. అయితే నగ్మా మాత్రం ఇప్పటి వరకు వివాహం చేసుకోకుండా ఒంటరిగానే ఉంటుంది. ప్రస్తుతం సినిమాలకి దూరంగా ఉంటున్న నగ్మా రాజకీయాల్లో యాక్టివ్ గా మారింది. ప్రస్తుతం నగ్మా కాంగ్రెస్ పార్టీలో ఉంది. మీరట్ నుంచి పోటీ చేసిన నగ్మా పరాజయం పొందిన విషయం తెలిసిందే. రెండు వేల నాలుగులో రాజకీయంలోకి ఎంట్రీ ఇచ్చిన నగ్మా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉంది. చిన్ననాటి ఫోటోలను ప్రస్తుతం సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ఒక trend. త్రోబ్యాక్ పేరుతో ఫోటోలను పోస్ట్ చేస్తున్నారు. కేవలం సామాన్యులు మాత్రమే కాకుండా సెలబ్రిటీలు సైతం తమ ఫోటోలను షేర్ చేసుకుంటున్నారు. దీంతో అభిమానులు తన అభిమాన తారలు చిన్నప్పుడు ఇలా ఉండేవారా అనుకుంటూ తెగ సంబరపడిపోతున్నారు. తాజాగా ఓ హీరోయిన్ ఫోటో నెట్టింట తెగ vairal అవుతుంది. పైన ఫోటోలో అమాయకంగా కనిపిస్తున్న ఈ చిన్నారి ఎవరో గుర్తుపట్టారా? ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా రాణించింది. తొంభైవ దశకంలో ఒక వెలుగు వెలిగింది. Telugu, తమిళ, మలయాళంతో పాటు నార్త్లోనూ తన సత్తాను చాటింది. దాదాపు అందరు అగ్ర హీరోల సరసన నటించి మెప్పించింది. స్టార్ హీరోయిన్ హోదాలో వెలుగు వెలిగిన ఈ హీరోయిన్ ప్రస్తుతం వెండితెరకు దూరంగా ఉంటుంది. అంతేకాకుండా రాజకీయాల్లో యాక్టివ్ గా ఉంది. అయితే ఈ హీరోయిన్ ప్రస్తుతం యాభై ఏళ్ల వయసులోనూ వివాహం చేసుకోకుండా సింగిల్ గానే ఉంది. అయితే పలువురు హీరోలతో పాటు టీమిండియా మాజీ క్రికెటర్తో ప్రేమలో ఉన్నట్లు వార్తలు సైతం వచ్చాయి. అయితే వీటిపై హీరోయిన్ ఎప్పుడూ స్పందించలేదు. ఇంతకీ ఈ హీరోయిన్ ఎవరో కనిపెట్టారా? చూడ్డానికి ఎంతో అమాయకంగా కనిపిస్తున్న ఈ చిన్నారి మరెవరో కాదు, అలనాటి అందాల తార నగ్మా. తాజాగా డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన యాభైవ పడిలోకి అడుగుపెట్టిన నగ్మాకి సంబంధించిన ఈ ఫోటో నెట్టింట తెగ vairal అవుతుంది. పంతొమ్మిది వందల తొంభైలో బాలీవుడ్ ద్వారా సినిమా ఇండస్ట్రీకి పరిచయమైంది నగ్మా. అనంతరం పేరింటి అల్లుడు మూవీతో telugu ప్రేక్షకులను పలకరించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చిన కిల్లర్ సినిమాతో telugu కమర్షియల్ విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. తెలుగులో దాదాపు అందరు అగ్ర హీరోల సరసన ఆడిపాడింది. తెలుగుతో పాటు తమిళ, మలయాళ, kannada, హిందీ, భోజ్పురి, పంజాబీ, బెంగాలీ, మరాఠీ భాషల్లోనూ స్టార్ హీరోయిన్ గా క్రేజ్ సొంతం చేసుకుంది. సినీ కెరియర్ తో పాటు వ్యక్తిగత జీవితంలో కూడా నగ్మా నిత్యం వార్తల్లో నిలిచిన విషయం తెలిసిందే. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలతో నగ్మా పేరు వార్తల్లో వినిపిస్తుంది. నటుడు శరత్ కుమార్, మనోజ్ తివారీ, రవి కిషన్లతో పాటు క్రికెటర్ సౌరవ్ గంగూలీతోనూ ప్రేమలో ఉందని అప్పట్లో వార్తలు వచ్చాయి. అయితే నగ్మా మాత్రం ఇప్పటి వరకు వివాహం చేసుకోకుండా ఒంటరిగానే ఉంటుంది. ప్రస్తుతం సినిమాలకి దూరంగా ఉంటున్న నగ్మా రాజకీయాల్లో యాక్టివ్ గా మారింది. ప్రస్తుతం నగ్మా కాంగ్రెస్ పార్టీలో ఉంది. మీరట్ నుంచి పోటీ చేసిన నగ్మా పరాజయం పొందిన విషయం తెలిసిందే. రెండు వేల నాలుగులో రాజకీయంలోకి ఎంట్రీ ఇచ్చిన నగ్మా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉంది. చిన్ననాటి ఫోటోలను ప్రస్తుతం సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ఒక trend. త్రోబ్యాక్ పేరుతో ఫోటోలను పోస్ట్ చేస్తున్నారు. కేవలం సామాన్యులు మాత్రమే కాకుండా సెలబ్రిటీలు సైతం తమ ఫోటోలను షేర్ చేసుకుంటున్నారు. దీంతో అభిమానులు తన అభిమాన తారలు చిన్నప్పుడు ఇలా ఉండేవారా అనుకుంటూ తెగ సంబరపడిపోతున్నారు. తాజాగా ఓ హీరోయిన్ ఫోటో నెట్టింట తెగ vairal అవుతుంది. పైన ఫోటోలో అమాయకంగా కనిపిస్తున్న ఈ చిన్నారి ఎవరో గుర్తుపట్టారా? ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా రాణించింది. తొంభైవ దశకంలో ఒక వెలుగు వెలిగింది. telugu, తమిళ, మలయాళంతో పాటు నార్త్లోనూ తన సత్తాను చాటింది. దాదాపు అందరూ అగ్ర హీరోల సరసన నటించి మెప్పించింది. స్టార్ హీరోయిన్ హోదాలో వెలుగు వెలిగిన ఈ హీరోయిన్ ప్రస్తుతం వెండితెరకు దూరంగా ఉంటుంది. అంతేకాకుండా రాజకీయాల్లో యాక్టివ్ గా ఉంది. అయితే ఈ హీరోయిన్ ప్రస్తుతం యాభై ఏళ్ల వయసులోనూ వివాహం చేసుకోకుండా సింగిల్ గానే ఉంది. అయితే పలువురు హీరోలతో పాటు టీమిండియా మాజీ క్రికెటర్ తో ప్రేమలో ఉన్నట్లు వార్తలు సైతం వచ్చాయి. అయితే వీటిపై హీరోయిన్ ఎప్పుడూ స్పందించలేదు. ఇంతకీ ఈ హీరోయిన్ ఎవరో కనిపెట్టారా? చూడ్డానికి ఎంతో అమాయకంగా కనిపిస్తున్న ఈ చిన్నారి మరెవరో కాదు, అలనాటి అందాల తార నగ్మా. తాజాగా డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన యాభైవ పడిలోకి అడుగుపెట్టిన నగ్మాకి సంబంధించిన ఈ ఫోటో నెట్టింట తెగ vairal అవుతుంది. పంతొమ్మిది వందల తొంభైలో బాలీవుడ్ ద్వారా సినిమా ఇండస్ట్రీకి పరిచయమైంది నగ్మా. అనంతరం పేరింటి అల్లుడు మూవీతో telugu ప్రేక్షకులను పలకరించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చిన కిల్లర్ సినిమాతో telugu కమర్షియల్ విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. తెలుగులో దాదాపు అందరు అగ్ర హీరోల సరసన ఆడిపాడింది. తెలుగుతో పాటు తమిళ, మలయాళ, kannada, హిందీ, భోజ్పురి, పంజాబీ, బెంగాలీ, మరాఠీ భాషల్లోనూ స్టార్ హీరోయిన్గా క్రేజ్ సొంతం చేసుకుంది. సినీ కెరియర్తో పాటు వ్యక్తిగత జీవితంలో కూడా నగ్మా నిత్యం వార్తల్లో నిలిచిన విషయం తెలిసిందే. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలతో నగ్మా పేరు వార్తల్లో వినిపిస్తుంది. నటుడు శరత్ కుమార్, మనోజ్ తివారీ, రవి కిషన్లతో పాటు క్రికెటర్ సౌరవ్ గంగూలీతోనూ ప్రేమలో ఉందని అప్పట్లో వార్తలు వచ్చాయి. అయితే నగ్మా మాత్రం ఇప్పటి వరకు వివాహం చేసుకోకుండా ఒంటరిగానే ఉంటుంది. ప్రస్తుతం సినిమాలకి దూరంగా ఉంటున్న నగ్మా రాజకీయాల్లో యాక్టివ్గా మారింది. ప్రస్తుతం నగ్మా కాంగ్రెస్ పార్టీలో ఉంది. మీరట్ నుంచి పోటీ చేసిన నగ్మా పరాజయం పొందిన విషయం తెలిసిందే. రెండు వేల నాలుగులో రాజకీయంలోకి ఎంట్రీ ఇచ్చిన నగ్మా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉంది. చిన్ననాటి ఫోటోలను ప్రస్తుతం సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ఒక trend. త్రోబ్యాక్ పేరుతో ఫోటోలను పోస్ట్ చేస్తున్నారు. కేవలం సామాన్యులు మాత్రమే కాకుండా సెలబ్రిటీలు సైతం తమ ఫోటోలను షేర్ చేసుకుంటున్నారు. దీంతో అభిమానులు తన అభిమాన తారలు చిన్నప్పుడు ఇలా ఉండేవారా అనుకుంటూ తెగ సంబరపడిపోతున్నారు. తాజాగా ఓ హీరోయిన్ ఫోటో నెట్టింట తెగ vairal అవుతుంది. పైన ఫోటోలో అమాయకంగా కనిపిస్తున్న ఈ చిన్నారి ఎవరో గుర్తుపట్టారా? ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా రాణించింది. తొంభైవ దశకంలో ఒక వెలుగు వెలిగింది. telugu, తమిళ, మలయాళంతో పాటు నార్త్లోనూ తన సత్తాను చాటింది. దాదాపు అందరు అగ్ర హీరోల సరసన నటించి మెప్పించింది. స్టార్ హీరోయిన్ హోదాలో వెలుగు వెలిగిన ఈ హీరోయిన్ ప్రస్తుతం వెండితెరకు దూరంగా ఉంటుంది. అంతేకాకుండా రాజకీయాల్లో యాక్టివ్ గా ఉంది. అయితే ఈ హీరోయిన్ ప్రస్తుతం యాభై ఏళ్ల వయసులోనూ వివాహం చేసుకోకుండా సింగిల్ గానే ఉంది. అయితే పలువురు హీరోలతో పాటు టీమిండియా మాజీ క్రికెటర్ తో ప్రేమలో ఉన్నట్లు వార్తలు సైతం వచ్చాయి. అయితే వీటిపై హీరోయిన్ ఎప్పుడూ స్పందించలేదు. ఇంతకీ ఈ హీరోయిన్ ఎవరో కనిపెట్టారా? చూడ్డానికి ఎంతో అమాయకంగా కనిపిస్తున్న ఈ చిన్నారి మరెవరో కాదు, అలనాటి అందాల తార నగ్మా. తాజాగా డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన యాభైవ పడిలోకి అడుగుపెట్టిన నగ్మాకి సంబంధించిన ఈ ఫోటో నెట్టింట తెగ vairal అవుతుంది. పంతొమ్మిది వందల తొంభైలో బాలీవుడ్ ద్వారా సినిమా ఇండస్ట్రీకి పరిచయమైంది నగ్మా. అనంతరం పేరింటి అల్లుడు మూవీతో telugu ప్రేక్షకులను పలకరించింది. పంతొమ్మిది వందల.